ఇప్పుడు నేను చెప్పే ఈ రెండు స్టెప్లు కనుక మీరు ఫాలో అయినట్టయితే బైబిల్ గ్రంథం మీద మంచి అవగాహన అనేది ఖచ్చితంగా సాధిస్తారు. ఖచ్చితంగా మంచి అవగాహన అనేది మీకు బైబిల్ మీద ఏర్పడుతుంది. సో చూద్దాం రండి. మహాదేవుడును మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు బైబిల్ ఎలా చదవాలి, బైబిల్ గ్రంథం అనేది ఎలా చదివితే మనకు అర్థమవుతుంది, అసలు బైబిల్ గ్రంథాన్ని ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే బైబిల్ తెరిచేసి ఇదిగో ఇలా ఓపెన్ చేస్తారు. ఇలా చదివితే మనకి ఎలా అర్థమవుతుంది బైబిల్? ఇలా చదివితే బైబిల్ అనేది ఎలా అర్థమవుతుంది? ఇలా కాదు బైబిల్ చదవాల్సింది. కొంతమంది బైబిల్ ప్రారంభించగానే సందర్భాలు అర్థం కాక నిద్ర వచ్చేస్తుంది. అంటే కొన్ని కొన్నిసార్లు బైబిల్ చదివేటప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకా మూసేద్దాం, ఇంకెప్పుడు అయిపోతుంది, ఇంకెప్పుడు అయిపోతుంది, ఇంకా త్వరగా ముగించేద్దాం అనే ఫీల్ అనేది వస్తుంది లోపల. బైబిల్ చదివేటప్పుడు అలా ఉంటుంది. కానీ బైబిల్ అనేది ఇప్పుడు నేను చెప్పే విధంలో చదివితే కనుక బైబిల్ మీద మంచి అవగాహన అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఈ విధంగా ఇప్పుడు బైబిల్ కనుక మీరు చదివితే ఖచ్చితంగా బైబిల్ మీద ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. సో మొదటగా బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు స్పీకర్ ఎవరో తెలియాలి. అంటే అసలు బైబిల్ గ్రంథంలో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అనే విషయం తెలియాలి. ఈ విషయాన్ని పట్టుకొని బైబిల్ని మనం చదివినప్పుడు, అంటే స్పీకర్ ఎవరో తెలిసి మనం బైబిల్ని చదివినప్పుడు 50% బైబిల్ కంప్లీట్ అవుతుంది. 50% బైబిల్ కంప్లీట్ అవుతుంది. ఎలాగా? స్పీకర్ ఎవరో తెలిసినప్పుడు 50% బైబిల్ కంప్లీట్ అవుతుంది. సో దీనికి మీకు బాగా అర్థం అవడానికి దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఏంటంటే ఆదికాండంలో మనం 1వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. దేవుడు అన్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఇక్కడ దేవుడు అన్నాడు, మన అన్నారు అని ఈ సందర్భం ఇది సిద్ధాంతపరమైన విషయం. సో దీని గురించి తర్వాత మాట్లాడదాం. కింద వచనంలో మళ్ళీ 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. అదేంటి? దేవుడు మన స్వరూపమందు నరుని చేయముందు రండి అని పై వచనంలో ఉంది. కింద వచనంలో ఏమో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే పై వచనంలో స్పీకరు దేవుడు, కింద వచనంలో స్పీకరు మోషే. మీకు అర్థమైందా? 26వ వచనంలో మాట్లాడింది దేవుడు, 27వ వచనంలో మాట్లాడింది మోషే.
అంటే ఓవరాల్ రైటర్ మోషేనే, అది కాదు ఇక్కడ మ్యాటర్. ఏంటంటే పై వచనంలో మాట్లాడింది దేవుడు, కింద వచనంలో మాట్లాడింది మోషే. చూసారా, వచనానికి వచనానికి ఎవరు మాట్లాడారో అర్థమవుతుంది. ఈ విధంగా స్పీకర్ ఎవరో తెలుసుకోవాలి ముందర. 26వ వచనంలో దేవుడు మన స్వరూపమందు నరులను చేయుదము రండి. 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు చేసిన, అంటే పై వచనంలో మాట్లాడింది దేవుడు అంటే థింకింగ్, అంటే దేవుడు అనుకున్న విషయం మోషే రాస్తున్నాడు, కింద దేవుడు చేసిన పనిని మోషే రాస్తున్నాడు. పైన దేవుడు, కింద మోషే. ఈ విధంగా స్పీకర్ ఎవరో తెలియాలి బైబిల్లో. ఆ తర్వాత సందర్భాలు, సందర్భాన్ని బట్టి బైబిల్ చదవాలి. ఏ విధంగా అంటే సందర్భాన్ని బట్టి మనం బైబిల్ చదవాలి. సో మొదటగా ఎవరైనా బైబిల్ గ్రంథాన్ని ప్రారంభించేటప్పుడు, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళైనా లేకపోతే బైబిల్ గ్రంథం మీద మంచి అవగాహన సాధించాలి అనుకునే వాళ్ళనే ఎక్కడి నుంచి ప్రారంభిస్తారు? అయితే మత్తయి సువార్త లేదా ఆదికాండం, ఆదికాండం లేదా మత్తయి సువార్త, ఇక్కడ నుంచి ప్రారంభిస్తారు. సో ఇప్పుడు మనందరికీ సుపరిచితమైన పుస్తకం ఏంటి? క్రొత్త నిబంధనలో ఉన్న ప్రారంభమైన పుస్తకం ఏంటిది? మత్తయి సువార్త. మత్తయి సువార్త మనం చదివేటప్పుడు చెప్పాను కదా, ఫస్ట్ స్టెప్ ఏంటి? స్పీకర్ ఎవరో తెలియాలి. రెండో స్టెప్ సందర్భం, సందర్భాన్ని బట్టి చదవాలి. ఇప్పుడు అంటే ఆ సందర్భం ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగించబడుతుంది, ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగించబడుతుంది అనే విషయం తెలిస్తే 100% బైబిల్ వస్తుంది. అంటే ఓ మర్మాలు తెలిసేస్తాయి బాగా, ఎప్పటి నుంచో రహస్యంగా ఉన్న మర్మాలన్నీ మీ ద్వారా బయలుపరచబడతాయి నేను చెప్పను. కానీ ఒక బైబిల్ మీద కంప్లీట్ అంటే ఒక మంచి అవగాహన అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా బైబిల్ గ్రంథం మీద ఒక స్ట్రాంగ్ గ్రిప్ అనేది వస్తుంది. ఇప్పుడు సందర్భానుసహితంగా చదవాలని చెప్పి ఎలాగంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం తీసుకోండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వారి యొక్క జననం, అంటే ఏ విధంగా పుట్టారు అనేది ప్రారంభమై ముగించబడుతుంది. రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు లేఖనాల ప్రకారం ఐగుప్తుకు వెళ్ళడం, మరలా తిరిగి రావటం, ఇది రెండవ అధ్యాయం. మూడో అధ్యాయంలో బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి పరిచయం, అదేవిధంగా యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తీసుకోవడం. నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు అపవాది చేత శోధించబడడం. ఐదో అధ్యాయం నుంచి ఏడో అధ్యాయం వరకు కొండ మీద ప్రసంగం. ఈ విధంగా మొదటి అధ్యాయంలో పుట్టుక, రెండో అధ్యాయంలో ఐగుప్తుకి వెళ్ళి తిరిగి రావటం, మూడో అధ్యాయంలో బాప్తిస్మం, నాలుగో అధ్యాయంలో శోధించబడటం, 5 to 7 కొండ మీద ప్రసంగం. ఈ విధంగా సందర్భాలు, ఒక సందర్భం, ఒక విషయం అనేది ఎక్కడి నుంచి ప్రారంభమై ఎక్కడ ముగిస్తుంది, ఒక సందర్భం అనేది ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అనే విషయం తెలిస్తే మనకు బైబిల్ మీద మంచి అవగాహన అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఈ విధంగా బైబిల్ని చదివి చూడండి ఒకసారి. అన్నిటికన్నా ముందు ఇది నేను చెప్పకపోయినా మీరు చేయాలి. ఏంటంటే బైబిల్ చదివేటప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకొని బైబిల్ చదవండి. ఇది అన్నిటికన్నా ప్రాముఖ్యం. ఈ రెండు స్టెప్పులు ఫాలో అవడానికన్నా ముందు మొదటి స్టెప్ అది ఏంటి, ఒక చిన్న ప్రార్థన చేసుకొని దేవా, నీ వాక్యాన్ని చదువుతున్నాను, నీ సహాయాన్ని నాకు అందించు అని ఒక చిన్న ప్రార్థన చేసుకొని అప్పుడు మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతుంటే ఇలాగా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఒక సందర్భం ఎక్కడ ప్రారంభమవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అనేది తెలిసి మనకు బైబిల్ గ్రంథం మీద మంచి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. అర్థమైందా? సో ఎవరైతే బైబిల్ గ్రంథాన్ని చదవాలనుకుంటున్నారో ఈ విధంగా చదవండి, అనుసరించండి. ఖచ్చితంగా బైబిల్ గ్రంథం మీద ఒక మంచి అవగాహన అనేది వస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడైనను గాక.